కూడా ఏం జరగాలో అది జరుగుతుంది, కాబట్టి ఆలోచించుకోండి. ఇక రేవంత్ బూతులు మాట్లాడితే ఆపరు, కేసీఆర్ ప్రశ్నిస్తే ఆపుతారు. మోదీ మత విద్వేషాలు, రేవంత్ బూతులు ఈసీకి వినిపించవా? కేసీఆర్ ప్రజల గుండెళ్లలో ఉన్నాడు. బస్సు యాత్రకు గజగజ వణుకుతున్నారు. రేవంత్ దిగజారి ప్రవర్తిస్తున్నాడు. చిన్నకొండూరు రోడ్ షోలో హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మరోవైపు కేటీఆర్ కూడా రేవంత్ జేజమ్మ వల్ల కూడా కాదు, కేసీఆర్ ఆనవాళ్లు చెరపాలంటే, తెలంగాణ లేకుండా చేయాలంటే ఉద్యమంలో కార్మికుల ప్రముఖ పాత్ర, కార్మికుల పట్ల కేసీఆర్ హృదయం గొప్పది, కార్మికులను చావగొట్టినందుకు మోదీ దేవుడా, రేవంత్ వచ్చిన 4 నెలల్లో కార్మికుల కష్టాలు మేడే వేడుకల్లో కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక్కడ ఏం జరుగుతున్నది? రాష్ట్రాన్ని తెచ్చింది కేసీఆర్, మర్రి చెట్టు లాంటి ఒక చెట్టును పెట్టి దానికి నీడనిస్తే ఆ చెట్టునే కొట్టేయాలనుకున్న దుష్టులకు నీడేడ ఉంటుంది? మీరు సింపుల్గా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును ఆనవాళ్లు లేకుండా చేయడం అనేది బహుశా గాలిమేడల్ లాంటిది. మీరు అందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ ప్రశ్నించే గొంతుకలకు, బీఆర్ఎస్ పార్టీ అధినేతకు మనకు మాత్రమే రాజ్యాంగం రూల్స్ పనిచేస్తాయి. కానీ ఇతర రెండు జాతీయ పార్టీలకు ఎందుకు పనిచేయ అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. కేసీఆర్కు నోటీసులు ఇస్తాడు, ఈయన పేగులు మెడలు వేసుకుంటా అంటాడు, 20 మీటర్ల లోతు తొక్కుతా అంటాడు, తొక్కి పైకొచ్చినా అంటాడు, ఎవడొస్తాడో రాండిరా అంటాడు. విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే కూడా అతని మీద ఎలాంటి చర్యలు ఉండవట. కానీ కేసీఆర్ మాట్లాడితే ప్రశ్నిస్తే మాత్రం కేసులంట. ఇక మీరే ఆలోచించుకోరు తెలంగాణ బిడ్డలారా. ఇంత